మీరింకా నగదు ఉపయోగిస్తున్నారా? ఇది ప్రమాదకరం. దొంగిలించబడితే మీరేం చేస్తారు? నకిలీ రసీదులు మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. మానవ తప్పిదాలు ఇబ్బందులకు దారితీయచ్చు. ఇది తెలివిగా అడుగు ముందుకు వేయాల్సిన సమయం. డిజిటల్ చెల్లింపు పద్ధతులను అనుసరించండి. ధృవీకరించబడిన చెల్లింపులతో సురక్షితంగా ఉండండి. ఎందుకు వేచి ఉన్నారు? చెల్లింపు సమాచారాలను తక్షణమే పొందండి, ఎప్పుడైనా ఎక్కడైనా. ఇది చాలా సులభం. డిజిటల్ లావాదేవీలతో మీ డబ్బు ఎక్కడికి పోతోందో మీకు ఎల్లప్పుడూ తెలుస్తుంది. కాగితరహిత లావాదేవీలు మీకు బోనస్ పాయింట్లను సంపాదిస్తాయి. మార్పుకి సిద్ధంగా ఉన్నారా? స్మార్ట్ చెల్లింపుతో మీ భవిష్యత్తు సురక్షితం. మీరు మీ ఈఎంఐని ఏదైనా ఆన్లైన్ పద్ధతి ద్వారా చెల్లించవచ్చు.